నమస్తే ఎస్టీవీ న్యూస్కు స్వాగతం ఇక వార్తల వివరాలు చూస్తే సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో ఉద్రిక్తత చెలరేగింది రాజీవ్ గాంధీ చౌరస్తాలో ఏబీవీపీ ఆధ్వర్యంలో విద్యార్థులు ఆందోళన చేపట్టారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇరవై రెండు నెలలు గడిచిన విద్యార్థులకు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయలేదని నేతలు ఆవేదన వ్యక్తం చేశారు విద్యాశాఖను స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యవేక్షిస్తున్నప్పటికీ ఫీజు రియంబర్స్మెంట్ ఆలస్యం ఎందుకు అని ప్రశ్నించారు తక్షణమే బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు అయితే ధర్నాను పోలీసులు అడ్డుకోవడంతో అక్కడ కొద్దిసేపు ఉద్రిక్తత నెలకొంది ఎన్నికల సమయంలో విద్యార్థులకు హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక విద్యార్థులను మోసం చేసిందని ఏబీవీపీ నాయకులు తీవ్రంగా విమర్శించారు నమస్కారం అఖిల్ భారతీయ విద్యార్థి పరిషత్ ఈ రోజు శాఖ ఆచరణలో రాష్ట్ర శాఖ పిలుపు మేరకు పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఎనిమిది వేల ఐదు వందల కోట్ల బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి రాజీవ్ చోరాస వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి దాదాపు పంతొమ్మిది నెలల కాలం గడుస్తున్నప్పటికీ కూడా విద్యా వ్యవస్థను స్వయంగా నేనే చూస్తా నేనే పట్టించుకుంటా విద్యా వ్యవస్థలంతా కూడా ప్రక్షాళనం చేస్తా అని చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైతే రేవంత్ రెడ్డి ఉన్నారో ఈ టికి ఎనిమిది వేల ఇరవై కోట్ల ఫీజులు పెండింగ్ లో ఉన్నా కూడా విద్యార్థుల సర్టిఫికేట్లన్నీ కూడా హైర్ ఎడ్యుకేషన్ పోవాలన్నా కూడా ఆధిపత్యన కూడా ఈ రేవంత్ రెడ్డి పట్టించుకోవడం జరుగుతోంది అంతేకాకుండా యజమానులన్నీ కూడా ప్రైవేట్ యజమానులన్నీ కూడా కళాశాలలోకి తాళాలు వేసుకొని కాలేజీలు బంద్ పెడుతున్నప్పటికీ కూడా నిమ్మకు నీరొచ్చినట్టుగా ఈ విద్యా విద్యాశాఖ వ్యవస్థ అయితే పట్టించుకోవడం లేదు అంతేకాకుండా గత పది సంవత్సరాల బిఏఎస్ పాడల్లో విద్యా వ్యవస్థలు అయితే అదకల్లోకి వెళ్ళిందో ఈ నేను ప్రక్షాళన చేస్తా నేను మంచి చేస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి మాటల వరకైనా ఎలక్షన్ వచ్చినప్పుడు మాటలు చెప్పడమే కాకుండా ఈ ఎలక్షన్ కాకుండా అధికారంలోకి వచ్చినాక విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి విద్యార్థుల తప్పుగా ఈ రోజు అఖిల్పడి విద్యార్థి పరిషత్ పెద్ద ఎత్తున ఉద్యమాలు స్వీకారం చుట్టబోతుంది ఇప్పటికైనా రాష్ట్రంలో ఉన్న పెండింగ్ లో ఉన్న టీఎంఎస్ కావచ్చు విద్యా వ్యవస్థలు ఉన్న అవకతవకలు కావచ్చు అన్ని కూడా సక్రమంగా చూడకపోతే విద్యా వ్యవస్థ పైన పెద్ద వస్తువుల ఉద్యోగం అనేది ఏబీపీ అవుతుందని ఈ సందర్భంగా ఈ ఘటన నుంచి రోహిత్ రెడ్డి గారికి హెచ్చరిస్తోంది